నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే ఢిల్లీకి ఫస్ట్ టైం ఎమ్మెల్యేను సీఎంగా ప్రకటించడం, మరోవైపు ప్రమాణ స్వీకారం చేయించడం రాజకీయ వర్గాల్లో ఈ పరిణామాలన్నింటినీ కూడా కొంత నిశితంగా గమనిస్తూనే, మరోవైపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎవరి రేఖా గుప్తా అన్న చర్చ ప్రధానంగా జరుగుతుంది. చాలామంది సీనియర్ నేతలను పక్కన పెట్టి మరీ ఎందుకు ఈమెకే bjp అధిష్టానం ఇంత ప్రియారిటీ ఇస్తోంది? పైగా ఎమ్మెల్యేగా రాజకీయ అనుభవం లేనటువంటి మహిళను సీఎం స్థానంలో కూర్చోబెట్టడంలో bjp హైకమాండ్ అంతర్గత వ్యూహం ఏంటి? ఈ ప్రశ్నలన్నీ ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేసిన మరు క్షణం నుంచి రాజకీయ వర్గాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సో ఇప్పుడు రేఖా గుప్తానే ఎందుకు అనే ప్రశ్నలకు రాజకీయ విశ్లేషకులు కొన్ని కీలక కారణాలు చెప్తూ ఉన్నారు. అవేంటంటే, మొట్టమొదటి కారణంగా రాజకీయ విశ్లేషకులు చెప్పేది ఏంటంటే, ఢిల్లీ సీఎంగా మహిళకే అవకాశం ఇవ్వాలని bjp అధిష్టానం భావించడం. సో దీనికి కారణం ఏంటంటే, ఢిల్లీలో bjp నలభై ఎనిమిది స్థానాల్లో గెలిచినప్పటి నుంచి ఢిల్లీ సీఎం రేస్లో చాలామంది పేర్లు వినిపించాయి. మహిళను సీఎం చేయాలని పార్టీ హైకమాండ్ ఒకవేళ భావిస్తే బన్సూరి స్వరాజీ, స్మృతి ఇరానీ పేర్లను పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందని పార్టీ వర్గాలు ఢిల్లీ ఫలితాల అనంతరం చెప్పుకొస్తున్నాయి. కానీ అనూహ్యంగా రేఖా గుప్తా పేరును bjp హైకమాండ్ తెర మీద తీసుకొచ్చింది. కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేకు, అది కూడా మహిళకు సీఎంగా అవకాశం ఇవ్వాలని bjp అధిష్టానం భావించడమే ఇందుకు కారణం. bjp లో మహిళలకు ఏమాత్రం రాజకీయ ప్రాధాన్యం దక్కడం లేదని, ఏ రాష్ట్రంలో కూడా మహిళల్ని ముఖ్యమంత్రిగా ఎన్డీఏ ఎంపిక చేయకపోవటమే ఇందుకు నిదర్శనమని తృణమూల్ Congress పదే పదే విమర్శిస్తోంది. ఈ విమర్శలను bjp ఇన్నాళ్ళు బలంగా తిప్పికొట్టలేకపోయింది. ఈ విమర్శల ప్రభావం మహిళా ఓట్ బ్యాంకుపై పడుతుందని భావించినటువంటి bjp అధిష్టానం రేఖా గుప్తను సీఎంగా ఎంపిక చేసింది. ఇక రెండో కారణం ఏంటంటే, ఢిల్లీలో వైశ్య సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలనుకోవటం. ఎందుకు అంటే రేఖా గుప్తకు ఢిల్లీ సీఎం పీఠం దక్కడం వెనుక సామాజిక వర్గాల లెక్కలు కూడా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. bjp అధిష్టానం ఢిల్లీలో సామాజిక వర్గాల లెక్కలను కూడా బేరీజు వేసుకుని ఆమెకు ఆ పోస్టు కట్టబెట్టింది. అంటే వైశ్య సామాజిక వర్గంతో పాటుగా ఇతర ఓబీసీ వర్గాలకు కూడా దగ్గర ఎందుకు bjp వ్యూహ రచన చేసినట్టుగా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు రేఖా గుప్తా వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి మనిషి అయితే మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సామాజిక వర్గం కూడా ఇదే కావడం కొంత కొసమెరుపు. ఢిల్లీలో వైశ్య సామాజిక వర్గానికి ఎనిమిది శాతం ఓట్ బ్యాంక్ కూడా ఉండటం ఆ ఓట్ బ్యాంకును bjp వైపు మళ్లించుకునే వ్యూహంగా అనిపిస్తుంది. పైగా ఢిల్లీలో వైశ్య సామాజిక వర్గానికి చెందినటువంటి వారిలో ఎక్కువ మంది వ్యాపారాలు, దుకాణాలతో కొంత ఆమె అనునిత్యం మధ్యతరగతి ప్రజలతో కొంత మమేకం అవుతూ ఉంటారు. ఢిల్లీ జనాభాలో కూడా దాదాపు ముప్పై శాతం వ్యాపార వర్గాలతో సత్సంబంధాలను కలిగి ఉంది. ఈ లెక్కలన్నీ పరిగణలోకి తీసుకుని రేఖా గుప్తా సామాజిక వర్గానికి సీఎం పదవి bjp అధిష్టానం కట్టబెట్టినట్టుగా చెప్పొచ్చు. మరో ప్రధాన కారణం బీహార్ అసెంబ్లీ ఎన్నికలు. బీహార్లో కూడా వైశ్య సామాజిక వర్గం ప్రభావం ఎక్కువగానే ఉంది. బీహార్లో ఓబీసీలు ఇరవై ఏడు శాతం పైగా ఓటు బ్యాంక్ ఉంది. దీంతో ఆ అంశాలన్నీ కూడా కలిసి వస్తాయి కాబట్టి ఖచ్చితంగా రేఖా గుప్తాకు సీఎం సీటు దక్కడానికి ఇది రెండో ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఇక మూడో ప్రధాన కారణం, యూపీలో ఓబీసీ ఓట్ బ్యాంకు కొంత కలిసి వస్తుందని కూడా bjp అధిష్టానం నమ్మటం. అంటే బీహార్ మాత్రమే కాదు, యూపీలో కూడా ఓట్ బ్యాంకును కూడా తమ వైపు తిప్పుకునేందుకు రేఖా గుప్తాకు సీఎంగా అవకాశం ఇవ్వాలని bjp హైకమాండ్ భావిస్తోంది. యూపీలో కూడా ఓబీసీల ఓట్ బ్యాంకు భారీగా ఉంది. దాదాపుగా యాభై రెండు శాతం ఓట్లు ఓబీసీలవే. సో దీంతో ఢిల్లీలో రేఖా గుప్తను సీఎంగా ప్రకటిస్తే ఓబీసీలకు bjp హైకమాండ్ ప్రాధాన్యత ఇస్తుందనే సంకేతాలు యూపీలో కూడా bjp పట్ల సానుకూలత పెంచుతాయని కూడా ఆ పార్టీ భావిస్తోంది. ఇక ఓబీసీ ఓటర్లలో సమాజ్వాదీ పార్టీ ప్రాబల్యాన్ని తగ్గించి వారిని తమ వైపు తిప్పుకోవచ్చనే వ్యూహరచనలో భాగంగానే ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తను bjp అధిష్టానం ప్రతి ప్రతిపాదించినటువంటి నేపథ్యం. ఇది మూడో కారణం. ఇక నాలుగో కారణం విషయం తీసుకుంటే రేఖా గుప్తకు బలమైనటువంటి ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండటం. సో ఇప్పుడు ఢిల్లీ యూనివర్సిటీలో చదివేటప్పటి నుంచి కూడా రేఖా గుప్తా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే ఆర్ఎస్ఎస్ ఉందో ఆ విద్యార్థి విభాగమైనటువంటి అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏదైతే ఏబీవీపీలో చేరారు. తొంభై ఆరు నుంచి తొంభై ఏడు మధ్య ఢిల్లీ విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘం అధ్యక్షురాలుగా పనిచేశారు. రేఖా గుప్తా రాజకీయ జీవితం రెండు వేలలోనే ప్రారంభమైంది. ఇక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు భారతీయ జనతా పార్టీ యువ మోర్చాలో చేరి ఆమె ఆ యూనిట్కి కార్యదర్శిగా కూడా పనిచేశారు. జాతీయ కార్యదర్శిగా కూడా పనిచేసి కొంత ఆ అనుభవం అంతా ఉన్నటువంటి నేపథ్యం. ఇక రెండు వేల ఏడులో కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిది వరకు కూడా ఆమె ఎంసీడీలో మహిళా సంక్షేమం, శిశు అభివృద్ధి కమిటీ అధ్యక్షురాలు కూడా పనిచేశారు. ఇక ఢిల్లీ bjp మహిళా విభాగం ప్రధాన కార్యదర్శిగా, పార్టీ జాతీయ కార్యనిర్వాహక సభ్యురాలుగా అనేక కీలక పదవులను కూడా ఆమె పార్టీలో నిర్వహించారు. ఈ స్ట్రాంగ్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ రేఖా గుప్తకి కలిసి వచ్చిందని చెప్పాలి. ఇక ఐదవ ముఖ్య కారణం, మహిళలకు bjp హై ప్రియారిటీ ఇస్తున్న సంకేతాలు దేశవ్యాప్తంగా ఇవ్వటం. అంటే రాజకీయంగా మహిళలకు bjp సముచిత స్థానం కల్పిస్తుందని దేశవ్యాప్తంగా సంకేతాలు పంపాలని bjp డిసైడ్ అయింది. రాజకీయంగా హై ప్రియారిటీ ఉన్నటువంటి ఢిల్లీకి, దేశ రాజధానికి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మహిళను సీఎం చేసి bjp మహిళలకు అగ్రతాంబూలం ఇస్తుందని కూడా సాం కొంత సానుకూల సంకేతాలను bjp హైకమాండ్ ఆశించింది. దేశ రాజకీయాల్లో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ప్రత్యేక స్థానం ఉంది. దేశ ఆర్థిక రాజధాని నగరం ముంబై మహారాష్ట్రలో ఉండటం, ఇక దేశ రాజధాని ఢిల్లీ నగరం కావటమే ఇందుకు ప్రధాన కారణం. సో ఇప్పుడు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కొలువు తీరినా కేంద్ర ప్రభుత్వం కొలువు తీరే ఉండేది ఖచ్చితంగా ఢిల్లీలో. కాబట్టి రాజకీయంగా హస్తినదే అగ్రతాంబూలం. ఎన్డీఏ, ఇండియా కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు రాష్ట్రాల్లో ప్రభుత్వాలను ఏర్పాటు చేసి ఉంటే మెజారిటీ నిర్ణయాలను ఢిల్లీ ఆమోద ముద్ర పడాల్సింది. అలాంటి ఢిల్లీకి సీఎం అంటే ఆషామాషి విషయం కాదు. ఇలాంటి ఢిల్లీకి రేఖా గుప్తను సీఎంగా కొంత bjp ప్రమాణ స్వీకారం చేయించి ప్రతిపాదించిందంటే తెర వెనుక అనేక లెక్కలు bjp వేసుకుంటున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ ఐదు కారణాలతోటే రేఖా గుప్తా వైపు bjp అధిష్టానం మొగ్గు చూపినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా యూపీ బీహార్ ఎన్నికల దృష్ట్యానే bjp ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తను చేసిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag.